చిలకలూరిపేట పట్టణంలో వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో వేంచేసి ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగుతాయి అని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ప్రతిరోజు స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అమ్మవారిని ప్రతిరోజు ఒక్కో విశేష అలంకరణలో అలంకరించి భక్తులకు దర్శనమిచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు వారు తెలిపారు. కార్యక్రమంలో ఆర్య వెంకటేశ్వర స్వామి ఆర్య వైశ్య కళ్యాణ మండపం అధ్యక్షులు డాక్టర్ అరవపల్లి సురేష్, ప్రధాన కార్యదర్శి చేవూరు కృష్ణమూర్తి, ఆలపాటి కాళేశ, చిలకల రామలింగేశ్వరరావు, శివాంజనేయులు, నారాయణమూర్తి, సురేష్, ఆలయ అర్చకులు పుసులూరి రామకృష్ణ ఆచార్యులు, భక్తులు, కళ్యాణ మండపం కమిటీ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సర్వసిద్ధే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే శతమానం భవతి సదా పురుషస్వేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనోభీష్టదా ప్రసిద్ధిరస్తు ఆయురారోగ్యతా ప్రసిద్ధిరస్తు సర్వాభీష్టదా ప్రసిద్ధిరస్తు. ఆరంభాం వికనామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ నమో వెంకటేశాయ శ్రీనివాస మహాత్మనే ప్రణతక్లేశనాథాయ గోవిందాయ నమో నమః. భక్తులకి విజ్ఞప్తి, మన చిలకలూరుపేట పట్టణంలో పద్మావతి గోదా సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ఇరవై రెండో తారీఖు మొదలుకొని శరన్నవరాత్రులు, దేవీ నవరాత్రులలో భాగంగా ఈ పదకొండు రోజులు కూడా రెండో తారీఖు వరకు పదకొండు రోజులు కూడా విశేషంగా ఆలయంలో పూజా కార్యక్రమాలు, స్వా అమ్మవారికి విశేషంగా అష్టలక్ష్మి అలంకార కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటల ఆరున్నర గంటలకు మహిళలచే సామూహికంగా కుంకుమ పూజా కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ పది రోజు పదకొండు రోజులు కూడా అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
అందరికి కూడా మనవి, రేపు ఇరవై రెండవ తారీఖు నుంచి దేవీ నవరాత్రులు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలోని దేవస్థానంలో అతి వైభవంగా జరుగుతుంది. ప్రతిరోజు అలంకరణ జరుగుతాయి, ప్రతిరోజు కుంకుమ పూజ జరుగుతుంది, ప్రతిరోజు పూజా కార్యక్రమాలు జరుగుతాయి. చిలకలూరుపేట యావన్ మంది ప్రజానీకం కూడా ఈ దేవస్థానానికి వచ్చి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వారి కృప పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
శ్రీనివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వా వై సంహర్య సర్వదా సర్వచేతసా సదా సమోహనాయ శ్రీ వెంకటేశాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
వెంకటరమణ గోవింద గోవింద.
నెలలో పశ్చిమ భాగం.